హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ఈ మధ్య కాలంలో చాలామంది, అంటే ఒకే తరహా బాధితులందరూ కలిసి ఉమ్మడిగా ఒక సివిల్ దావా వేయవచ్చా, ఇండివిజువల్గా వేయాలనేది చాలామంది అడుగుతారు. ఒక సమస్యకు సంబంధించినటువంటి బాధితులందరూ ఒకే రకమైనటువంటి ఆలోచన, ఒకే రకమైనటువంటి ప్రాబ్లం, ఒకే రకమైనటువంటి రిలీఫ్ కావాల్సినటువంటి వ్యక్తులందరూ కలిసి కూడా ఒక్క దావానే వేయవచ్చు. అందరూ కలిపి ఒకే దావా వేయవచ్చు అనేది చట్టం చెప్తాను. చాలామంది అంటారు, మేము అందరం వేరు వేరు ఉన్నాం కదా, మరి వేరు వేరు దావాలు వేస్తే ఎట్లుంటుంది? అవును, ఆలోచన ఒకటి, బాధితులందరూ ఒకటి, కావాల్సిన రిలీఫ్ అంత ఒకటి అయినప్పుడు ఒకే దావా వేయొచ్చు అనేది చట్టం చెప్తుంది. ఉదాహరణకు ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్, రోడ్లు వేసేటటువంటి కార్యక్రమం కానీ, లేకపోతే ప్రాజెక్టు పోయిన ప్రాజెక్టులు కట్టేటప్పుడు, రోడ్లు విస్తరణ జరిగేటప్పుడు బాధితులందరూ కూడా కలిపి కంపెన్సేషన్ కోసం ఒక దావా వేసుకోవచ్చు. అయితే చాలామంది అంటారు, నాకు ఆయనతో ఏం పని, ఈయనతో ఏం పని, నన్ను నన్ను దాంట్లో కలపొద్దు, ఇతనితో పాటు కలపొద్దు, నాకు ఇండివిజువల్గా దావా అంటాడు. ఇండివిజువల్గా కూడా దావాలు వేసుకోవచ్చు. అయితే common object, common relief, common victims ఉన్నప్పుడు ఈ సివిల్ దావా ఒకటే వేయచ్చు అని చట్టం చెప్తాను. మీ యొక్క అవగాహన కోసం నోట్ పెడతాను. Thank you.